హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజైతే మీ అందరికీ కూడా మనకి కోట్ల సంపదని తెచ్చిపెట్టి అద్భుతాలను సృష్టించేటువంటి ఒక అద్భుతమైనటువంటి మంత్రాల గురించి తెలుసుకోబోతూ ఉన్నాము. అవేనండి లలితా సహస్రనామాలు. ఈ లలితా సహస్రనామాలు అసలు ఎలా పుట్టాయి అనేటువంటిది ఈ యొక్క విశ్లేషణ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ముందుగా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ అనేది ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని సపోర్ట్ చేయండి. లలితా సహస్రనామం ఎలా పుట్టింది అనేటువంటిది అమ్మవారు వస్యనాది దేవతల ద్వారా చెప్పినటువంటి ఈ యొక్క సహస్రనామమే లలితా సహస్రనామము. లలితా సహస్రనామము వెనకాల చాలా పెద్ద నేపథ్యం ఉందండి. అది ఏమిటనేది ఇప్పుడు తెలియచేస్తూ ఉన్నాను. శివ మహాపురాణాంతర్గతముగా తారకాసుర సంహారం చేయవలసి వచ్చినప్పుడు పార్వతీ పరమేశ్వరులను కుమారుడు జన్మిస్తే తప్ప తారకాసురుడు నిసర్జింపబడడు. అప్పుడు మన్మధుడు పార్వతీదేవి యందు అనురక్తిని కలిగించేటందుకుగాను పరమేశ్వరుని మీదకు పుష్పబాణములను విడిచిపెట్టాడు. క్రుద్ధుడు కోపోద్రిక్తుడు అయినటువంటి పరమశివుడు తన మూడో కన్ను తెరిచాడు. ఆ మూడో నేత్రములో నుంచి వచ్చిన అగ్నిజ్వాలలలో మన్మధుడు దహించుకుపోయి ఒక పెద్ద భస్మారాశి కింద పడింది. ఏదైతే అనుకొని దేవతలు మన్మధుణ్ణి పంపించారో ఆ కార్యము జరగలేదు సరికదా, అటువంటి హఠాత్ పరిణామం ఒకటి సంభవించిందట. పరమేశ్వరుని మీద మన్మథ బాణములు పడితే పార్వతీ పరమేశ్వరుల యందు అనురాగము కలుగుతుంది పొందటానికి అని దేవతలు మన్మధుణ్ణి పంపితే అక్కడ మన్మథ దహనము జరిగింది. దానితో దేవతలందరూ బాధతో ఆ భస్మరాశిని అక్కడే వదిలి వెళ్ళిపోయారు. ఇంకా బండుని యొక్క జననం గురించి ఒక్కొక్కసారి జరిగినటువంటి కార్యములు చాలా చాలా సింపుల్గా అనిపిస్తూ ఉంటాయి. ఎక్కడో భగవంతుని సంకల్పం ఉంటుంది. ఆ యొక్క భస్మరాశి ఉన్నటువంటి ప్రదేశానికి చిత్రకర్మ అని పిలువబడేటువంటి గణపతి వచ్చాడు. ఆయన ఆ తెల్లని భస్మరాశిని చూసి ఒక బొమ్మ చేస్తే బాగుంటుంది అనుకున్నాడు. అలా అనుకోవటమే తరువుగా ఆ యొక్క బొమ్మని కూడా ఆ బూదితోని తయారు చేశాడు. ఆయనకు ఆ బొమ్మ చాలా అందంగా కనిపించింది. ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేస్తే బాగుంటుంది అనుకున్నాడు. ఇంకా అప్పుడు చేయగానే అందులో నుంచి ఒక వ్యక్తి అయితే లేచాడు. ఆ బూది పరమశివుడు కోపముతో మూడో కంటిని తెరచినప్పుడు మన్మధుడు భస్మమైనటువంటి బూది, ఆ బూది నుంచి తయారు అయిన వ్యక్తి కనుక వ్యగ్రతతో కూడి ఉన్నాడు.
అలాంటి వ్యక్తిని చూసి చతుర్ముఖ బ్రహ్మగారు భాండా భాండా అని పిలిచారు. అంటే ఆ వ్యక్తికి అనుకోకుండానే నామకరణం జరిగిపోయిందనమాట. అప్పటి నుంచి ఆ వ్యక్తిని భండాసురుడు అని పేరు స్థిరపడిపోయింది. భాండుని ప్రవృత్తి. అసురుడు ఆయనకు బ్రహ్మగారు పెట్టిన పేరు కాదు, బ్రహ్మగారు పెట్టింది భాండా అని. ఆ వ్యక్తి చేసినటువంటి చేష్టల వలన రాక్షసుడయ్యాడు. ఆ భండాసురునితో ఇంకో ఇద్దరు సోదరులు కూడా జన్మించారు. వారు విశుక్రుడు మరియు విషంగుడు. భండాసురుని ఒక వరం ఈశ్వరునిచ్చి వచ్చింది. ఆ బ్రహ్మాండములో ఉన్నవారు ఎవరైనా సరే తన ముందుకు వచ్చి యుద్ధం చేస్తే వారి సగబలం భండాసురునికి వెళుతుంది. ఆ వరప్రభావముతో ముగ్గురు కలిసి లోకములన్నింటినీ బాధ పెట్టడం మొదలుపెట్టారు. దానితో రాక్షసులందరూ కలిసి భండాసురుణ్ణి నాయకుడిగా ఎన్నుకొని మూర్ధాభిక్షితుడిని చేశారన్నమాట. భండుని యొక్క యోగము. ఆ ముగ్గురు అపారమైనటువంటి శక్తివంతులు. శక్తి ఉంది కాబట్టి వారి భోగములు అనుభవిస్తూ లోకములో మరెవ్వరూ భోగము అనుభవించకుండా చేశారు. అదే రాక్షస ప్రవృత్తి కూడాను. శరీరంలో బలమున్నప్పుడు భగవంతుణ్ణి చేరుకునే ప్రయత్నము ఎవరు చేస్తారో వారు ఈశ్వరానుగ్రహం ఉన్నవారు. శరీరంలో బలము ఉండగా అది కేవలము భోగమునకే వాడుకునేవాడు వచ్చే ఆపదని చూసుకోలేకపోతూ ఉన్నాడు. కాలము వెళ్ళిపోతుంది అని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఆ భండాసురుని నలుగురు భార్యలు సమ్మోహిని, కుముదిని, చిత్రాంగి, సుందరి. ఆ నలుగురు భార్యలతో పరమ సంతోషకాలం గడుపుతూ ఉన్నాడు. ఒకరోజు ఆ ముగ్గురు రాక్షసులు ఒకచోట సమావేశం అయ్యారు. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ వాళ్ళ యొక్క సంభాషణలో మన ప్రతినిత్యము అన్వయించుకోవాలి, భండు మన అందరిలో ఉన్నాడు అనుకోవాలి అని అన్నాడు. వారు సుఖములను ఎందుకు అనుభవించాలి? ఎలా పుట్టామో మనకే తెలియదు. మనం సుఖభోగాలను అనుభవించామంటే బాగుంది. మనని ఆశ్రయించిన వాళ్ళు సుఖాలని భోగాలని అనుభవించారు అంటే కూడా బాగుంది. మనని నాయకుడిగా అంగీకరించని వాళ్ళు కొంతమంది ఉన్నారు ఈ బ్రహ్మాండంలో. వారు యక్ష, కిన్నెర, కింపురుష, దేవ, గాంధర్వులతో మొదలుపెట్టి మనుష్యులతో కూడి ఎన్నో జాతులు ఉన్నాయి. మన నాయకత్వముని అంగీకరించని వారు సుఖముగా ఎందుకు ఉండాలి? భండు మనలో కూడా ఉన్నాడు. ఒక్కొక్కసారి ఈ భావం మనలో కూడా వస్తూ ఉంటుంది.
సృష్టిలో బహుశా ఎవ్వరూ చెయ్యని ఆలోచన భండాసురుడే చేశాడు. మనం ముగ్గురం అన్ని లోకాలను సూక్ష్మ శరీరాలతో వెళదాం. వెళ్ళి అక్కడ ఉన్న పురుషులకు పుంసత్వం లేకుండా చేద్దాం. అలానే స్త్రీలకు రసోత్పత్తి లేకుండా చేద్దాం. అప్పుడు పురుషునికి పురుష సహజమైనటువంటి, స్త్రీలకు స్త్రీ సహజమైనటువంటి స్థితి ఉండదు. ఇప్పుడు స్త్రీ పురుషుల మధ్య భోగేచ్ఛ ఉండదు. అప్పుడు మనసుకు సంతోషము ఉండదు. ఆ సంతోషం కొరవడిన నాడు లలిత కళలు నశిస్తాయి. సంగీతం వినేవారెవ్వరు, నాట్యం చూసేవాళ్ళు ఎవ్వరు, అందరూ నీరసపడిపోతారు. అప్పుడు ఏమీ జరగవు కదా. భోగేచ్ఛ లేనప్పుడు ఉత్పత్తి ఉండదు. అప్పుడు ఆ జాతులు తమంతట తాము నశించిపోతాయి. కొన్నాళ్ళకి దేవతలు, మనుషులు, జంతువులు అందరూ నశించిపోతారు. కేవలం రాక్షసులు మాత్రమే మిగులుతారు. భండుని యొక్క కార్యాచరణ అనుకున్నదే తడవుగా ఆ మువ్వురు అన్ని లోకాలకు వెళ్ళి పురుషులకు పుంసత్వం లేకుండా చేశారు. స్త్రీల యందు రేతస్సు లేదు. అది లేనినాడు సమస్త జాతులు నీరసించిపోయాయి. ఆఖరికి రసాతలంలో ఉండే సర్పజాతి కూడా పడగలు ఎత్తటం మానేశాయి. సంతోషం లేదు ఎవరికీ కూడా. మనము ఎందుకు ఇలా ఉన్నాము అని ప్రశ్న వేసుకునే ఉత్సాహం కూడా లేదు. జాతులు నశించిపోవడం ప్రారంభమైపోయింది. అన్ని లోకముల్లో రాక్షస గణాలు పెరిగిపోతున్నాయి. భండాసురుని నాయకత్వం వర్ధిల్లసాగింది. రసయవ పరబ్రహ్మ రసయేవ పరాగతి రసోహి కాంతిదపుంస రసో రేత ఇతి స్పృహత. యుద్ధం లేకుండా భండాసురుడు అన్ని లోకములో కామ ప్రళయాన్ని సృష్టించాడు. ఇది లలితా సహస్రనామమునకే నేపథ్యం, అమ్మ ఆవిర్భావానికి ఒక కారణం. ఈ విధంగా మనకి అమ్మవారి యొక్క ఆవిర్భావం అనేది జరిగిందట. విన్నారు కదండి, లలిత అమ్మవారి యొక్క ఆవిర్భావం ఈ యొక్క బ్రహ్మాండ పురాణంలో ఈ విధంగా వివరించబడింది. లలితాదేవి త్రిపుర సుందరి అని కూడా అమ్మవారిని పిలువబడుతూ ఉంటుంది. అమ్మవారి యొక్క సారాంశాన్ని కలిగి ఉంది. ఈ ఆవిర్భావం తారకాసురుడి సంహారానికి సంబంధించినది. లలితా సహస్రనామం వశిన్యాది దేవతల ద్వారా ఈ విధంగా చెప్పబడి ఉన్నదనమాట. మీ అందరికీ కూడా లలితాదేవి ఎలా ఆవిర్భవించింది, అమ్మవారు ఏ విధంగా ఇట్లా ఆవిర్భావం జరిగిందో అర్థమైందని అనుకుంటున్నాను. లలితాదేవి బ్రహ్మాండ పురాణంలో ఈ కథనం ద్వారా ఆవిర్భవించిందనే విషయం మీలో ఎంతమందికి తెలుసో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ మీ అందరిలో ఎంతమంది విని ఉన్నారో ఖచ్చితంగా షేర్ చేసి మరికొంతమందికి ఈ కథ తెలుసుకునేలాగా, వారికి కూడా అమ్మ ఆవిర్భావం గురించి తెలుసుకునే విధంగా వీడియోనైతే షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching this video. Please do subscribe. Thank you.